పారిజాతం కార్తీక్ని తీసుకువచ్చి కాంచన తల మీద తన చేతిని వేసి ఇలా అంటూ ఉంటుంది. చెప్పరా, నిజం చెప్పు, ఆ తాళిబొట్టు తీసింది ఎవరో మీ అమ్మ మీద ఒట్టేసి నిజం చెప్పు అని చెప్పి పారిజాతం అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కాంచన, కార్తీక్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న పారిజాతం అయితే నిజం చెప్పు, మీ అమ్మ మీద ఒట్టేసి నువ్వు అబద్ధం చెప్పవు కదా, నిజమే చెప్తావు కదా, చెప్పు, ఆ తాళిబొట్టు తీసింది ఎవరో నీకు తెలుసని నాకు తెలుసు, నువ్వు నిజం చెప్పరా అని చెప్పి పారిజాతం అంటుంది. ఆ మాట వినగానే కార్తీక్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న దీప అయితే పారిజాతం గారు ఏం చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న పారిజాతం అయితే నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడడానికి వీల్లేదు, నేను నా మనవడి చేత నిజం బయట పెట్టాలనే ఇదంతా చేస్తున్నాను, నిజం చెప్పరా, నువ్వు మీ అమ్మ మీద ఒట్టేసి నిజం చెప్పు అని చెప్పి పారిజాతం అంటుంది. ఆ మాట వినగానే దశరథ అయితే చెప్పు కార్తీక్, ఇదంతా అబద్ధమని నువ్వు చెప్పు, ఇదంతా అబద్ధం, ఇది అసలు నిజమే కాదని చెప్పు కార్తీక్ అని చెప్పి దశరథ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే సుమిత్ర అయితే వాడు చెప్పలేడు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సుమిత్ర అయితే ముందుకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఆ తాళిబొట్టు తీసింది ఎవరో ఇదంతా కూడా నిజం నేను చెబుతాను అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న దశరథ, శివనారాయణ, దీప వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సుమిత్ర అయితే అందరి ముందు ఇలా అంటూ ఉంటుంది, అవును అదే నిజం, ఆ తాళిబొట్టు తీసింది నేనే అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దీప ఒక్కసారిగా షాక్ అయ్యి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న పారిజాతం అయితే ఆ చేతిని తీసి ఇప్పటికైనా నిజం తెలుసుకున్నారు కదా అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట విని కాంచన, దశరథ, శివనారాయణ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆ తాళిబొట్టు తీసింది నేనే, ఈ దీప పెళ్లి జరగడం నాకు ఇష్టం లేదు, అది నా చేతుల మీదుగా జరగడం అస్సలు ఇష్టం లేదు, దీప అంటేనే నాకు అసహ్యం తెలిసిందే కదా, అలాంటప్పుడు తనకి తల్లిలా ఉండి నేను ఎలా ఈ పెళ్ళిని జరిపిస్తాను, అందుకే నేను ఆ పెళ్లి పందిట్లో ఆ తాళిబొట్టును తీశాను అని చెప్పి సుమిత్ర ఖచ్చితంగా చెబుతుంది. ఆ మాట వినగానే దశరథ, దీప ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక దీప అయితే ఏడుస్తూ ఉంటుంది. If you like this video.